హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మా మమ్మీ చికెన్ కర్రీ ఎలా చేస్తుందో మీ అందరికీ చూపిస్తున్నాను. మా మమ్మీ యాక్చువల్గా ముందే అన్నీ కలిపేసేసుకుంటుంది అనమాట. నేనేమో కర్రీ అయ్యేటప్పుడు వేస్తాను అనమాట. ఇప్పుడు మా మమ్మీ అయితే అన్నీ ముందే కలుపుతుంది అనమాట. చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు అన్నీ వేసి మంచిగా మిక్స్ చేసుకుంటుంది అనమాట. ఆయిల్ కూడా వేస్తుంది అనమాట. ఆయిల్ వేస్తే ఏంటంటే సపరేట్ సపరేట్ అవుతుంది అంట. అందుకే ముక్క అనేది సపరేట్ సపరేట్గా పడుతుంది అనమాట.